Satish Babu గారు, స్వర్ణలత గారు, తాడికొండండి, విజయవాడ. భర్త వయసు నలభై ఒకటి, భార్య వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. పెళ్ళయి పదిహేను సంవత్సరాలు అయింది. ఎన్నో హాస్పిటల్ తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఒకటే మాట చెప్పారు, ఐ ట్యూబులు రెండు బ్లాక్ అయిపోయినాయి అమ్మ, ఐవీఎఫ్ వెళ్ళాలన్నారు. అంత ఖర్చు భరించలేక మరి ఏదన్నా చూడండి అంటే సరే లాప్రోస్కోపీ చేద్దాం, హిస్ట్రోస్కోపీ చూద్దాం, ట్యూబులు ఎలా ఉన్నాయో చూద్దాం, దాన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేద్దామన్నారు. చేశారు, ఓపెన్ అవ్వలేదు. లాప్రోస్కోపీ ఫెయిలు, హిస్ట్రోస్కోపీ ఫెయిలు. మరి ఏం చేయాలండి అంటే ట్యూబులు బ్లాక్ అయినాయి కాబట్టి ఐవీఎఫ్ఏనప్పా, ఐవీఎఫ్ఏ అని చెప్పారు.
చేంజ్ చేస్తాం సార్.
స్వర్ణలత చేసేదేమీ లేక, సతీష్ బాబు చేయగలిగిందేమీ లేక ఉన్నదంతా ఊడ్చి ఐవీఎఫ్ చేశారు. ఫలితం వచ్చిందా?
లేదు సార్.
నీళ్ళు. కారు డ్రైవరు అయినా కూడా ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి బిడ్డ ఉంటే మరి బయట లోకం ఊరుకోవట్లేదు. మనం ఊరుకుందామన్నా వాళ్ళు ఊరుకోవట్లేదు. నొప్పి వాళ్ళకి వచ్చేస్తుంది, ముడ్లు ఆనలు వచ్చేస్తున్నాయి వాళ్ళకి, మనల్ని కూర్చొని ఇట్లా అక్కడ. సరే ఏం చేయాలి? ఎవడో ఆర్చేవాడు లేడు, తీర్చేవాడు లేడు, రూపాయి ఇచ్చేవాడు లేడు, కానీ విమర్శించేవాళ్ళే అందరూ విమర్శిస్తూ ఉంటారు. అందుకే ఉన్నది ఊడ్చి ఐవీఎఫ్కి వెళ్ళాడు, అయినా ప్రెగ్నెన్సీ రాదు. పోనీ ఇంకొక డాక్టర్ని మారుద్దామంటే ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట, ఐవీఎఫ్ ఐవీఎఫ్, రెండు ట్యూబులు బ్లాక్. కానీ ఐవీఎఫ్కి ఏమన్నా గ్యారంటీ ఉందంటే నో గ్యారంటీ. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏమిట్రా భగవంతుడా అంటూ ఉన్న సమయంలో యూట్యూబ్ ద్వారా మన వీడియో చూసి ఇక్కడికి వచ్చారు.
చేస్తాం. అవును.
ఎన్నాళ్ళలో ఓపెన్ అయిందండి ఇప్పుడు ట్యూబ్స్ రెండు?
Four months completed.
Four months complete అయింది, రెండు ట్యూబ్స్ ఓపెన్. ఇదిగో బయట చేయించారు. మన దగ్గర మందులు వాడుకుంటూనే ట్యూబ్స్ ఓపెన్ అయిపోయి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది. కాకపోతే ఈయనకి ప్రెగ్నెన్సీ రాలా. నాలుగు నెలలు కోర్సు అన్నాం, నాలుగు నెలలు వాడినా కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే మరి ఏం చేయాలి అని ఆలోచించి చెప్తే మేము ట్యూబుల్ని వాష్ చేసాం. వెంట్రుకంత ఉండే ట్యూబుల లోపల క్రిమి చేరితే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. ఒక పొక్కు వచ్చింది అనుకో ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. అదే క్రిమి చనిపోవడానికి మందులు పెట్టాం, పొక్కు పోయింది, ట్యూబ్ ఓపెన్ అవ్వాలి. కానీ ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీ రాలా. మరి ఓపెన్ అయ్యి రాలేదా లేదా ఓపెన్ కాక రాలేదా అనేది చెక్ చేయడానికి బయట టెస్ట్ చేయించుకోమన్నాం. నాలుగు నెలల కోర్సు అయిపోయిన తర్వాత టెస్ట్ చేయించుకోమన్నా. ఆయనకి తెలిసిన చోట, ఆయనకి ఇష్టమైన చోట చేయించుకోమంటే ఆయన తెలిసిన చోట వెళ్ళి రేడియాలజిస్ట్ దగ్గర చేయించుకున్నారు. చేయించుకుంటే వాళ్ళు నీట్గా ఇచ్చేశారు, రెండు ట్యూబులు ఓపెన్ అయ్యా అని ఇచ్చారు. సో కాబట్టి ఇప్పుడు మనం ఏంటమ్మా, ఇక మన జీవితంలో ఐవీఎఫ్ అనే మాట లేదు.
లేదు సార్. లేదు.
నెల నెల ముప్పై ఇంజక్షన్లు పొడిచే అవకాశం డాక్టర్లకి లేకుండా చేశాం మనం.
అవును సార్.
ఎంత బాధాకరమో చూడాలి. మీ ఆవిడికి హ్యాపీ, ఇంకా ఐవీఎఫ్ అనే మాట లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు ఆవిడ. చెప్పండి సతీష్ బాబు గారు, అసలు మీరు ఏం బాధపడ్డారు, ఎలా నన్ను నమ్మారు, ఎలా ఇక్కడికి వచ్చారు, వచ్చిన తర్వాత నా టెస్టులు కానీ రిపోర్ట్లు కానీ లేకపోతే ఇక్కడ వాతావరణం కానీ చూసి ఏమనిపించింది, అసలు ఓపెన్ అయిద్దని అనిపించిందా? ఎందుకంటే ప్రపంచమంతా ట్యూబులు బ్లాక్ వైద్యం లేదంటుంటే నేను చెప్తున్నాను ఉందంటే ఎలా నమ్మారు అసలు? నా దగ్గర ఎలా వాడగలిగారు నాలుగైదు నెలలు? మరి వాడగలిగితే వాళ్ళ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు మీ అనుభూతి ఎలా ఉంది?
ఆహ్, యూట్యూబ్‌లో చూసినప్పుడు ఫస్ట్ మా ఊరు పక్కన అమ్మాయి చేయించుకున్నారు.
గట్టిగా చెప్పండి, వెనకాల వాళ్ళు కూడా వినపడాలి, వాళ్ళు కూడా హుషారు రావాలి.
ఆ! మా ఊరు పక్కన అమ్మాయి చేయించుకున్నారు. అయితే తెలుసుకొని యూట్యూబ్‌లో చూసాం అది గూడా. తెలుసుకొని ఎళ్లి ఆ అమ్మాయిని కాంటాక్ట్ అయ్యాము. ఆ అమ్మాయి చెప్పింది వివరంగా అన్నీ.
ఓహో, యూట్యూబ్లో వీడియో ఇచ్చిన అమ్మాయి మీ ఊరు ఆవిడ.
మా ఊరు పక్కన అమ్మాయి.
ఓహో, వెంటనే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని కలిశారు డైరెక్ట్గా.
ఆ అమ్మాయిని కలిసి ఆ!
ఓకే ఓకే.
కలిసాము. ఆ అమ్మాయి ఇదంతా బావుంది. ట్రీట్మెంట్ బావుంది. చేయించుకోండి. లేట్ చేయొద్దని చెప్పారు. మేము ఇమ్మీడియేట్‌లీగా మేము మా చెల్లి ఇద్దరం చూయించుకుంటున్నాం.
ఓ, మీ సిస్టర్ కూడా వచ్చారు.
ఆ! మా ఇప్పుడు కిందున్నారు.
ఓకే.
ఆహ్, ఇద్దరం చూయించుకుంటున్నాము. ఆహ్, ఫైనల్‌గా ఇదే డాక్టర్ అనుకున్నాను నేనైతే. అసలు ఇప్పుడు ఇక్కడికి రావడానికి కూడా ఒప్పుకోలేదు. సరే ఓ ఎందుకో దేవుడు చూపించాడనే కాన్సెప్టే నేను నమ్మాను.
మీరు ఎవరు నమ్ముతారు?
నేను జీసస్‌ని నమ్ముతాను.
ఏసైని నమ్మారు.
నమ్ముతాను.
ఏసై పట్టుకొచ్చాడు గట్టిగానే ఇటు.
ఏ అవును. నే ఫైనల్‌గా ఏ దేవుని మీద భారం వేసి ఇదొక్కటే ట్రై చేద్దాము. వేరే డాక్టర్ అవసరం లేదని చెప్పి నేను ఫిక్స్ అయ్యి ఉన్నాను. సరే ఇక్కడికొచ్చినాక ఇక్కడ వాతావరణం, ఇక్కడ జనాలు, వీడ వీళ్ళందరూ నమ్మిన దాన్ని బట్టి నేను కూడా ఇట్లాగే కూర్చొని విన్నాను.
ఎక్కడ కూర్చున్నారు?
అదే, అదే ప్లేస్‌లో కూర్చున్నాను.
ఇదే ప్లేసా?
ఆ!
అందరూ ఆ చైర్లోనే కూర్చుంటున్నారు. ఏంటి ఇప్పుడు నీ చైర్ లేపేస్తారేమో నిన్ను, ఇదే చైర్ చూపిస్తున్నారు అందరూ.
<laughs> అదే ప్లేస్‌లో కూర్చున్నాను.
<laughs>
ఆహ్, విన్నాను.
ఓకే,
ఆహ్, చెప్పింది చెప్పినట్టు ఫాలో అయ్యాము. ఆహ్, తర్వాత రిజల్ట్ ఇది మాకు.
వచ్చేసింది, సగం రిజల్ట్ వచ్చేసింది.
హ్మ్.
ట్యూబ్ అయితే ఓపెన్ అయింది, ఇక ఐవీఎఫ్ అనే మాట లేదు.
హ్మ్. హ్మ్.
ఇక ఎలాగో ట్యూబ్ ఓపెన్ అయిపోయింది కాబట్టి అడ్డం కూడా లేదు. ఈ వీర్యకణం లోపలికి వెళ్ళి అండంతో కలవడానికి ఇన్నాళ్ళు ట్యూబ్ మూసుకుపోయి అడ్డంగా ఉంది. మరి సైంధవులాగా అడ్డం పడింది, ఇప్పుడు అడ్డం పోయింది.
అవును. అవును సార్.
ఇక ఒకటి రెండు నెలల్లో మనం న్యాచురల్గా ట్రై చేసుకోండి. అలాగే ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. వచ్చాక మరో వీడియో ఇద్దరు కానీ. పాపం చెల్లికి అన్నకి ఇద్దరికి లేకపోతే ప్రపంచం అంతా ఎలా చూస్తుంది?
తప్పకుండా సార్.
మీ జీన్స్లోనే తేడా ఉందేమో, మీ లాగు ప్యాంట్లు జీన్స్ చూసుకున్నారా అని అంటారు.
ఆ! అంటే ఆ! మా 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 ఫ్రెండ్ వాళ్ళ మిసెస్. ఆహ్, వేరు వేరు. ఫ్రెండ్ వాళ్ళ మిసెస్.
అవును, ఆహా, ఓకే, అయితే పర్లేదు.
ఆ! ఆ!
ఒకే ఇంట్లో నేను ముగ్గురు సిస్టర్స్కి ముగ్గురికి ప్రెగ్నెన్సీ రాలా.
హ్మ్.
వాళ్ళు నా దగ్గరికి వస్తే ముగ్గురు సిస్టర్స్లో ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళ భర్తల్లో సమస్య ఉంది. ముందు రెండో సిస్టర్కి ప్రెగ్నెన్సీ వచ్చింది, తర్వాత వన్ త్రీ కూడా వచ్చేసారు. వచ్చాక వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీలు ఇచ్చాం. కానీ వాళ్ళు ఒక్కొక్కరు, ఒకరు ఇరవై మూడు సంవత్సరాలు, ఒకరు పదిహేను సంవత్సరాలు, ఒకరు ఎనిమిది సంవత్సరాలు, అంత గ్యాపుల్లో ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీలు వచ్చింది. మరి ఇరవై మూడు సంవత్సరాలు ఎందుకు స్ట్రక్ అయిపోయారంటే వాళ్ళకి ఎవరు ఏ డాక్టర్ క్రిమి ఉందని చెప్పలా. క్రిమి వల్ల వీర్యకణాలు డ్యామేజ్ అవుతాయి, ఆ క్రిమిని తొలగిస్తే వీర్యకణాలు ఇంప్రూవ్ అవుతాయి అని చెప్పలా. మనం చెప్పాం, ఆటోమేటిక్గా సెట్ అయిపోయింది. చూడండి, మరి ముగ్గురు సిస్టర్ని నిందేశారు, కానీ ఎవరిది ప్రాబ్లం? ఒకసారి భర్తల్లో ఉంటుంది. అనుకోకుండా భార్యలు నింద మోస్తూ ఉంటారు. ఎవరిలో ఉన్నా మనకు అనవసరం. ఇక్కడ చెప్పింది అదే, భర్తలో ఉన్నా భార్యలో ఉన్నా నింద ఇద్దరు మోస్తారు. కాబట్టి ఒకరినొకరు తిట్టుకోవడం మానేసి ఇద్దరు రండి, కలిసికట్టుగా ఇద్దరు ప్రయత్నించండి. ఒక బిడ్డను కన్నారంటే ఇద్దరు నిందలో నుంచి బయటపడతారని చెప్తున్నా. మీరు ఏదే ఒకటిని దేవుణ్ణి నమ్మండి. అల్లా తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఏసయ్య తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, సాయిబాబాని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. దేవుడు అనేవారు ఒకరు ఉన్నారు. ఆ దేవుడు వేరే దేవుడు కాదు, మీరు నమ్మిన దేవుడే. ఎందుకంటే ఆయన మాత్రమే నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే మీరు నమ్మిన దేవుడు మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ నన్నే సెలెక్ట్ చేసుకోవడం నా అదృష్టం. ఇక్కడ మంచి గురువు గారు ఉన్నారు, అందరూ నన్నే ఎంప్లాయీగా పెట్టుకున్నారు. వైద్యో నారాయణ హరి. వాళ్ళ కిందకొచ్చి దేవుడు సృష్టికర్త దేవుడే. ఒక బిడ్డని ఈ ప్రపంచానికి ఇవ్వాల్సింది దేవుడే, కానీ ఇవ్వడానికి కిందకొచ్చి ఆయన కనలేడు. కనడానికి మీ జంటను ఎన్నుకుంటాడు. సృష్టికర్త దేవుడే, ఆయన కిందకొచ్చి మీ చేతిలో పెట్టలేడు. పెట్టడానికి, మీకు అందించడానికి వైద్యో నారాయణో హరి అని ఈ వైద్య గురువు ద్వారా బిడ్డ అందే ఏర్పాటు చేస్తాడు. మీరు గట్టిగా నమ్ముంటే ఖచ్చితంగా మీ బాధను ఆయన చూస్తూ కూర్చోడు. ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఆ ఊబిలో నుంచి బయట పడేయడానికి, మిమ్మల్ని మీ కన్నీరు తొడడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకనంటే దేవుడు మన తండ్రి కాబట్టి భయపడక్కర్లా. ఇంకా వాళ్ళు పట్టించుకున్నారు, వీళ్ళు పట్టించుకోలేదని భయపడక్కర్లా.
అవును సార్.
సాక్షాత్తు మన తండ్రి అయిన దేవుడే మనకు అండగా ఉన్నప్పుడు మనం ధైర్యంగా ముందుకెళ్ళాలి.
అవును సార్.
కాకపోతే మధ్యలో సైతాన్ వస్తుంది. అది మధ్యలో ఏమంటది? భర్త ఒక దెయ్యం అంటది, భార్య ఒక దెయ్యం అంటది, ఇద్దరిని కొట్టుకోండి అంటది, వీలైతే నన్ను కొరి దెయ్యం అంటది, ఈ డాక్టర్ గారి దగ్గర అసలు వెళ్ళొద్దు అంటది.
అలా
అందుకనే ఆ దెయ్యాన్ని దింపుకుంటే తప్ప దేవుణ్ణి మన నెత్తి మీద పెట్టుకోలేం. ముందు ఆ దెయ్యం మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, దెయ్యం డ్రైవింగ్ చేసేస్తుంది. దేవుణ్ణి మనం గుర్తించలేకపోతున్నాం, దేవుణ్ణి వదిలేస్తున్నాం, దేవుణ్ణి తిట్టుకుంటున్నాం. అందరికీ పిల్లలు ఇస్తున్నాడు, మాకు ఇవ్వట్లేదు, మాకు మాత్రం ఈ కష్టాలు పెడుతున్నాడు, అసలు ఈ దేవుణ్ణే మార్చేద్దాం, ఈయన్నే లేపెత్తే పోయా అనుకుంటున్నారు. మార్చాల్సింది మన తండ్రి అయిన దేవుణ్ణి కాదు. మన తండ్రిని మారిస్తే మనకు పిల్లలు పుట్టరు. మనం మారాలి. భార్యాభర్తలిద్దరూ తన్నుకుంటూ కొట్టుకుంటూ ఉంటే నీ తప్పు నీ తప్పు అని తిట్టుకుంటూ ఉంటే ఎక్కడి నుంచి పిల్లలు పుడతారు?
ఉపయోగం లేదు సార్.
తండ్రిని కాదు మార్చాల్సింది, మారాల్సింది మనం. మీ ఇద్దరూ ప్రేమగా ఉంటే ఆ ప్రేమ ఫలమైన బిడ్డ వస్తుంది. నీ తండ్రి ఎప్పుడు నువ్వు బిడ్డ పాపలతో సంతోషంగా ఉండాలనే కోరుకుంటాడు. నీ దేవుడు కూడా అంతే. మనం తెలియక మనం చేసిన తప్పులకి దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం. దేవుణ్ణి మనం సరైన దారిలో పెట్టడానికి ప్రయత్నిస్తాం, అయినా కూడా ఆ దారిలో మనం నడవలేకపోతున్నాం ఈ సైతాను దెబ్బ వల్ల. అది లాక్కుపోతూ ఉంటుంది, నడవనివ్వదు, రాంగ్ రూట్లే చూపిస్తూ ఉంటుంది. ఐవీఎఫ్ సెంటర్కి లాక్కెళ్ళొచ్చు, ఒళ్ళు హోనం చేయొచ్చు, డబ్బులు గొల్ల చేయొచ్చు, ఏడుపులే ఏడుపులు. నీకు ఏడుపు, మీ ఆవిడికి ఏడుపు, మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులకి ఏడుపు, అందరూ బాధపడటం.
మొత్తం అశాంతి. అందుకే నేను అంటున్నాను, గట్టిగా దేవుణ్ణి నమ్మి కూర్చోండి, మీ బాధను ఆయనకి చెప్పుకోండి, ఆటోమేటిక్గా మీ కన్నీళ్ళని ఆయన తుడుస్తాడు, ఏదో ఒక రూపంలో ఆయన తీసుకొస్తాడు. గుర్తించండి, ఒక వీడియో వచ్చి కనపడింది అంటేనే ఆయన దయ నీ మీద కలిగినట్టు.
అవును సార్.
మధ్యలో సైతాన్లు వస్తాయి, అక్కడికి వెళ్ళకు, బోల్డు దూరం, సందులో డాక్టర్ ముందు పద, గొంతులో డాక్టర్ ఉన్నాడు పద, పది అంతస్తులు ఉన్న డాక్టర్లు ఉన్నారు, ఆయన దగ్గరికి ఎందుకని లాగడానికి ప్రయత్నిస్తుంది. అయినా కూడా నువ్వు నమ్మి రావాలి, వస్తే అప్పుడు ఫలితం.
అవును.
మీరు కూడా నమ్మారు, ఇక్కడికి వచ్చారు, పదిహేను ఏళ్ళు అయ్యింది, ఏం ట్రై చేస్తాములే, ఐవీఎఫ్లు కూడా పోయినాయి, ఏమొస్తుందిలే అనుకోకుండా, ఏమో ఏ పుట్టలో ఏ పాముందో, ఎక్కడ నాగదేవత కనపడుతుందో చూద్దాం, ఇక్కడ కూడా ఒకసారి చూద్దాం, పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ అనుకుని ఇక్కడికి వచ్చారు.
అవును. అవును సార్.
ఇప్పుడు సగం సక్సెస్ అయింది. ఇక ఐవీఎఫ్ అనే మాట లేకోకుండా ఇన్నాళ్ళు ఐవీఎఫ్కి వెళ్ళినా పోయింది, ఇంకొక ఐవీఎఫ్కి వెళ్ళే ఓపిక కూడా లేదు, ఒంటోని లేదు, డబ్బులు లేవు. నెల నెల మూడు లక్షలు తీసుకెళ్ళాం. ఇప్పుడు ప్రతి నెల న్యాచురల్గా ట్రై చేసుకోవచ్చు, ఎందుకంటే ట్యూబుల్నే ఓపెన్ చేసేసాం కేవలం మందులతో.
అవును. మందులే.
ఆపరేషన్ ఉందా?
లేదండి.
లేదు. ఇంతకుముందు ఆపరేషన్ చేయించుకున్నారు, ఫలితం వచ్చిందా?
చేయించు లేదండి.
లేదు. హిస్టరోస్కోపీ, లాప్రోస్కోపీ, ఐవీఎఫ్ అన్నీ అయిపోయింది, ఏమీ ఫలితం రాదు.
ల్యాప్రోస్కోపీ.
మరి మందులతో ఫలితం వచ్చింది. ఎలా వచ్చిందంటారు?
కేవలం medicine, medicine ద్వారా.
Medicine, doctor Y S Babu magic formula medicine.
Babu medicine magic formula.
అవి ఏం చేసినాయి?
క్రిముల్ని తొలగించినాయి.
క్రిముల్ని తొలగించిని, మీ ఒంటిలో ఉన్న సర్పదోషాన్ని, నాగదేవత దోషాన్ని తరిమి కొట్టిని. సర్పదోషము, నాగదేవత దోషాన్ని తరిమి కొట్టిని. సర్పాలు, పాములు, నాగదేవతలు అంటే క్రిములు.
క్రిములు.
కరోనా కూడా ఒక నాగదేవత, ఎలాగని ముద్దు పెట్టుకోకూడదు అని చెప్పా, మౌత్కి ఇస్తే కాటేసేస్తుంది. ఇవి నాగదేవతలే కానీ శని దేవతలు. వీటిని ఏం చేయాలి? దండం పెట్టి మీ ఒంట్లో నుంచి, మీ ఆయన ఒంట్లో నుంచి, మీ ఇంట్లో నుంచి సాగనంపాలి, పొగబెట్టి పంపించేయాలి. అలా మందులతో, మందులనే గుడ్లతో, సిరప్పులనే పాలతో పొగబెట్టేశా నేను. మీ ఒంట్లో నుంచి, మీ ఆవిడ ఒంట్లో నుంచి లేకుండా ఇద్దరికి పిల్లలు ఇచ్చా కదా నేను, భర్తకి భార్యకి ఇద్దరికి పిల్లలు ఇచ్చాను.
అవును. అవును సార్. ఇద్దరికి ఇచ్చారు. అవును.
ట్యూబులు బ్లాక్ మా ఆవిడికైతే నాకెందుకు మందులు ఇచ్చాడు అనుకోలేదా మీరు?
నేను అనుకోలేదు సార్.
చాలా పెద్ద తేడా డాక్టర్ ఈడు, మా ఆవిడ ఈయనకి ఏదో డబ్బులు ఇచ్చి నా మీద ఏదో జబ్బు నీటడానికి ప్రయత్నిస్తుందే, వీళ్ళిద్దరు కుమ్ముక్కి అయ్యారా అనుకోలేదా?
అనుకోలేదు సార్.
అది ఎందుకనంటే ట్యూబ్ బ్లాక్ అవడానికి కారణం అమ్మాయి చేసిన తప్పు కాదు, నేరం కాదు, ఘోరం కాదు, క్రిమి అది. ఆ క్రిమి నీటి ద్వారా రావచ్చు, గాలి ద్వారా రావచ్చు, ఆహారం ద్వారా రావచ్చు. అది ఒంట్లోకి ప్రవేశించి ట్యూబుల్లో చేరొచ్చు, అక్కడ ఒక పొక్కు రావచ్చు, గడ్డ రావచ్చు, అది మూసుకుపోద్ది.
ఇప్పుడు క్రిమి ఉందన్నప్పుడు అది భార్య నుంచి భర్త అంటించుకుంటాడు కలిసినప్పుడు. ఇప్పుడు భర్త ఒంట్లో నుంచి క్రిముల బురదను కడుక్కోకుండా భార్య కడిగి వదిలేస్తే మళ్ళీ భర్త వచ్చి భార్యకి అంటిస్తాడు. ఎందుకంటే ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నాడు, పుచ్చుకో అమ్మ వాయనం ఇచ్చేస్తాడు. మళ్ళా ఇద్దరు ఒకేసారి క్రిముల బురదని కడుక్కోవాలి, లేకపోతే అవి మళ్ళీ మళ్ళీ దాడి చేస్తూనే ఉంటాయి, డ్యామేజ్ చేస్తాయి. అందుకే నేను చెప్పా, భర్తకి కణాలు తేడా ఉంది అంటే క్రిములైతే భార్య కూడా మందులు వాడాలి. భార్యకి ట్యూబులు బ్లాక్ అయినా, ఒవేరియన్ సిస్ట్ అయినా, చాక్లెట్ సిస్ట్ అయినా, హెమరేజిక్ సిస్ట్ అయినా, ఫైబ్రాయిడ్ అయినా, గడ్డలైనా, లేదా పిఐడి ఇన్ఫెక్షన్ అయినా, ఇలాంటి ఏమున్నా, యూరిన్లో మంటున్నా, మానవంలో మంటున్నా, మానవంలో దురదన్నా, పొత్తికడుపు నొప్పున్నా, నడువు నొప్పున్నా, మానవంలో స్మెల్ వచ్చినా, దురదొచ్చినా, మంట వచ్చినా, ఇవన్నీ క్రిములు. భర్తకి భార్యకి ఇద్దరికి మందులు వాడితే తప్ప ఇవి తగ్గవు అని మనం చెప్పాం. ఇద్దరికీ మందులు వాడిచ్చాం, సేమ్ మందులు, భర్త భార్య ఇద్దరికి.
అవును. హ్మ్. అవును సార్.
ఆ రోజు మీకు చెప్పే ఇలా కూర్చోబెట్టావు రెండు గంటలు.
అవును సార్.
భర్త కరోనా వస్తే భార్యకి అంటుకుపోద్ది, భార్య కరోనా వస్తే భర్తకు అంటుకుపోద్ది. పొద్దున్న లేసేటప్పటికి ఒకరికి వస్తే ఇంకొకరికి free, one plus one offer. కాబట్టి క్రిములు ఉన్నప్పుడు మాత్రం ఇద్దరు కలిపి వాడాలి, అప్పుడే క్రిముల బురద వదులుద్ది అని చెప్పి ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి అప్పుడు టెస్టులు చేసి ఇద్దరికి టెస్టులు చేసి ఇద్దరికి మందులు వచ్చి, అందువల్లే వాళ్ళ రిజల్ట్ వచ్చి.
చేశారు. అవును. ఇచ్చారు.
పదిహేను ఏళ్ళ నుంచి ఏ డాక్టరు చేయలే, చాలా హాస్పిటల్కి వెళ్ళారు మీ ఆవిడని ఎక్కించుకుని, మీ ఆవిడకే టెస్టులు, మీ ఆవిడకే స్కానింగ్, మీ ఆవిడకే యూరిన్ టెస్ట్, చంచుడు చంచుడు మందులు భార్యకే, భర్తకు ఒక్క మందు బిల్ల కూడా లేదు.
చేయలేదు. అవును సార్.
నేను డబ్బులు ఇవ్వడం, చేతుల్లో కొట్టుకుని కూర్చోవడం, డబ్బులు ఇవ్వడం, గోడ మీద బల్లులు చూస్తా లెక్కేసుకుంటా కూర్చోవడం, ఒక్క బిల్ల లేదు, రిజల్ట్ లేదు. ఒక చేత్తో చప్పట్లు కొట్టడానికి ట్రై చేశారు, ఏది చప్పట్లు తుస్సు. ఈ చెయ్యి కదలకపోయినా పర్లేదు, ఇది ఉంటేనే చప్పట్లు, రెండు కలవాలి. భార్య భర్తలు ఇద్దరు రెండు అర్ధ భాగాలు, ఒకరికి విడిగా పిల్లలు పుట్టరు, ఈ రెండు అర్ధ భాగాలు కలిస్తేనే పుల్లు బిడ్డ, విడిగా పిల్లలు పుట్టరు అని చెప్పి ఆ రోజు ఇద్దరికీ టెస్టులు చేసి ఆ వచ్చిన సమస్యకి ఇద్దరికీ మందులు ఇచ్చి ఇద్దరు ఒంట్లో ఉన్న క్రిములు తోలేశాను. ఎప్పుడైతే క్రిమి పోయిందో, వెంట్రుకన్నంతో ఉన్న ట్యూబ్లో క్రిమి పోయింది, గడ్డ అణిగిపోయింది, ట్యూబ్ ఓపెన్ అయిపోయింది ఆవిడ.
అవును.
ఎంత సింపుల్ చూడండి, Common sense.
అవును. హ్మ్.
ప్రపంచంలో ఏ డాక్టర్ ఇంతవరకు చెప్పలే మీకు ట్యూబ్ ఓపెన్ అయిద్దనే మాట.
చెప్పలేదు సార్. హ్మ్. అవును. చెప్పలేదు సార్.
అందరూ ఒకటే మాట, ఒకటే పాట, ఒకటే బాట, ఐవిఎఫ్.
హ్మ్.
సో అది మొత్తానికి స్వర్ణలత మరియు సతీష్ బాబు గారు కూడా మనల్ని నమ్మారు. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాని ఆ ఏసయ్య దయ వల్ల వాడగలిగారు. ఈరోజు రిజల్ట్ పొందారు.
అవును సార్.
తొందరలోనే బిడ్డను కూడా పొంది అలాగే మళ్ళా రావాలని ఆశీర్వదిస్తున్నాను.
తప్పకుండా.
God bless you.
Thank you sir.
Right, all the best.